ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు నా వందనములు. ప్రతిరోజు దేవుడు మనకు ఒక కొత్త వాగ్దానం అందిస్తాడు. మనల్ని నిరుత్సాహం నుండి బయటపడేసి తన ప్రేమను మనకు తెలియజేస్తాడు. ఈరోజు ఆయన మనతో చెప్పే వాక్యం మన హృదయాలకు ఆశను అలాగే భరోసాను నింపుతుంది. మన స్థితి ఏదైనా, పరిస్థితి ఎంత కఠినమైనా ఒక సత్యం మనం మరవకూడదు, అదే దేవుడు మన తండ్రి అని. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. 2 కొరింథీ 6:18 వాక్యం ఇలా ఉంది: మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. ఇది సాధారణమైన మాట కాదు, సర్వశక్తిగల ప్రభు ఇచ్చిన అమోఘమైన హామీ. ఈ వాక్యంలో మూడు అద్భుతమైన సత్యాలున్నాయి. మొదటిగా, మిమ్మల్ని చేర్చుకుందును అని. మన తప్పులు బలహీనతలు ఉన్నప్పటికీ దేవుడు మనల్ని తిరస్కరించడు, మనల్ని తన సంతానంగా స్వీకరిస్తాడు. ఇది ఒక ఆత్మీయ అవగాహన. నీవు ఒంటరిగా లేవు, తండ్రి అయిన ప్రభు నీతోనే ఉన్నాడు అని. రెండోదిగా, మీకు తండ్రినై ఉందును అంటే తండ్రి అంటేనే పరిపూర్ణమైన ప్రేమ అలాగే సంరక్షణ. ఆయన మన కష్టాలను చూస్తాడు, మన ప్రార్థనలు వింటాడు, మనకి స్వాంతన ఇస్తాడు. మనం అనుకుంటాం కదా, నాకు ఎవరు లేరు, నన్ను ఎవరు పట్టించుకోరు అని. కానీ కాదు, మనకు పరలోకపు తండ్రి ఉన్నాడు. మూడోదిగా, మీరు నా కుమారులను కుమార్తెలై ఉందురు అని. మనకు ఒక కొత్త గుర్తింపు దేవుని పిల్లలుగా. ఇది ఒక గొప్ప గౌరవం. దీని ద్వారా మనకు దివ్యమైన వారసత్వం లభిస్తుంది. ఆయన అనుగ్రహం, ప్రేమ, రక్షణ లభిస్తుంది. దీనికి ఒక ఉదాహరణ, ఒక చిన్న బిడ్డ తల్లిదండ్రులు లేని వాడిగా పెరిగాడు. తనకు దిక్కులేని సమయంలో ఒక మంచి మనిషి ఆ బిడ్డను తన ఇంటికి తీసుకెళ్ళి, నీవు ఇప్పుడు నా కుమారుడివి అని ప్రకటించాడు. ఈ చిన్న బిడ్డ జీవితం అంతా మారిపోయింది. భయానికి బదులు భరోసా వచ్చింది, ఒంటరితనానికి బదులుగా ప్రేమ దొరికింది. ఇలా దేవుడు మనల్ని కూడా తన కుటుంబంలో చేర్చాడు. మనకు తండ్రిగా మారి మనకు రక్షణ కలగజేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే ముందుగా మనం ఈ వాగ్దానాన్ని విశ్వసించాలి. ఎంత ఒంటరితనంగా అనిపించినా నాకు సహాయం చేయడానికి పరలోకపు తండ్రి ఉన్నాడు అని మనసారా నమ్మాలి. రెండోదిగా, ప్రతిరోజు ప్రార్థనలో ఆయనతో సంబంధాన్ని పెంచుకోవాలి. తండ్రితో మాట్లాడడం ద్వారా ఆయనతో సంబంధాన్ని పెంచుకోవాలి. మూడోదిగా, కష్టకాలంలో భయం వదిలి నాకు తండ్రి ఉన్నాడు అనే ధైర్యంతో నిలవాలి. ఈ సత్యాన్ని మన చుట్టూ ఉన్న వారితో పంచుకోవాలి. దేవుని కుటుంబంలో ఉన్న గొప్పతనాన్ని తెలియజేయాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నేను మీకు తండ్రినై ఉందును అనే ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని నిరాకరించకుండా స్వీకరించి నీ సంతానముగా చేసి ఆశీర్వదించినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా హృదయాల నుండి భయాన్ని తొలగించుము. ప్రతిరోజు నీ ప్రేమను అనుభవిస్తూ నీ సంతానముగా జీవించడానికి బలాన్ని ఇవ్వమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.